Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. చెప్పిన టైంకే వస్తాడనుకున్న అఖండ ఇప్పుడు తడబడుతున్నాడు. సెప్టెంబర్ 25 కాకుండా డిసెంబర్లో వస్తే బాగుంటుందని థింక్ చేస్తున్నారట మేకర్స్. అఖండ 2 చిత్రీకరణ చాలా వరకు పూర్తయింది. కొంత టాకీ పార్ట్, పాటలు చిత్రీకరించాల్సి ఉంది. ప్రయాగలో అనుకున్న చివరి షెడ్యూల్ వర్షాల వల్ల క్యాన్సిల్ అయింది. దీంతో చిత్రీకరణ కొంత ఆలస్యం కానుందట. దీనికి తోడు విజువల్ ఎఫెక్ట్ పనులకు చాలా రోజులే పడుతుందట. మరోవైపు సినిమాను పాన్ ఇండియా స్థాయిలో గట్టిగా ప్రమోట్ చేసి భారీ స్థాయిలో రిలీజ్ చేయాలనుకుంటున్నారట మేకర్స్. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే సెప్టెంబర్ రిలీజ్ అంటే హడావిడి అవుతుంది. అందుకే డిసెంబర్ మీదికి ఫోకస్ షిఫ్ట్ అయినట్లు సమాచారం. దీంతో పవన్ ఓజీ రిలీజ్కు లైన్ క్లియర్ అయిందనే టాక్ ఇప్పుడు గట్టిగా వినిపిస్తుంది ఇండస్ట్రీలో. 1 మంత్ బ్యాక్ రిలీజ్ అయిన రాజాసాబ్ టీజర్ డార్లింగ్ ఫ్యాన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. దాంతోపాటే ఈ మూవీ డిసెంబర్ 5న రిలీజ్ కానుందనే క్లారిటీ ఇచ్చింది. అయితే ఇప్పుడు ఆ డేట్కే రాజాసాబ్ థియేటర్స్లోకి రాలేని పరిస్థితి నెలకొందని ఇండస్ట్రీలో టాక్. రాజాసాబ్ గ్రాఫిక్ పార్ట్తో పాటు ఓటీటీ డీల్ కూడా ఇంకా పూర్తి కాలేదట. డిసెంబర్లో తమ డీల్స్ అన్నీ ఫినిష్ అయ్యాయని, మళ్ళీ వచ్చే ఏడాదికి అయితే రాజాసాబ్తో డీల్కు రెడీ అని ఓటీటీ సంస్థలు చెబుతున్నాయట. దీంతో ఈ మూవీ మేకర్స్ ఇప్పుడు ఆలోచనలో పడినట్టు ఇన్సైడ్ న్యూస్. కూలీ సినిమా నుంచి రీసెంట్గా రిలీజ్ అయిన మోనికా సాంగ్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. రెడ్ డ్రెస్లో ఏంజిల్లా కనిపించిన పూజే హెగ్డేను మించి 45 ఏళ్ల నటుడు సౌబిన్ ఈ సాంగ్తో వైరల్ అవుతున్నాడు. తన డాన్సింగ్ స్కిల్తో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నాడు. అయితే ఈ సాంగ్లో కింగ్ నాగ్ కూడా ఉంటారని ఓ ఇంట్రెస్టింగ్ లీక్ బయటికి వచ్చింది. నాగార్జునను ఇంప్రెస్ చేసేందుకే మోనికా చిందేస్తుందట. అయితే ఈ మూవీ డైరెక్టర్ ఆడియన్స్ సర్ప్రైజ్ చేసేందుకు కింగ్ నాగ్ను లిరికల్ వీడియోలో కనిపించకుండా దాచాడట. కానీ డైరెక్టర్ ప్రయత్నాలకు చిల్లు పడేలా మోనికా నాగార్జున విజువల్స్ నెట్టింట లీక్ అయిపోయాయి. అవి కాస్త ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్ లో మరింత జోరు పెంచబోతున్నారు దర్శక నిర్మాతలు. జూలై 24న విడుదల కానుంది ఈ చిత్రం. ఇప్పటికే సినిమా నుంచి పాటలు, ట్రైలర్, టీజర్స్ అన్నీ వచ్చాయి. త్వరలోనే ప్రీ రిలీజ్ వేడుకతో పాటు మరో పాటను కూడా విడుదల చేయాలని మేకర్స్ చూస్తున్నారు. కర్ణాటక రాష్ట్రం సంచలన నిర్ణయం తీసుకుంది. మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్స్ ఏదైనా సరే గరిష్ట టికెట్ ధర 200 రూపాయల లోపే ఉండాలని అక్కడి ప్రభుత్వం జీవో జారీ చేయడం సినీ వర్గాలకు పెద్ద షాక్నిచ్చింది. ఎందుకంటే ఇప్పటి వరకు బెంగళూరు మల్టీప్లెక్స్లు, థియేటర్లు ఇష్టారాజ్యంగా టికెట్ ధరలు పెంచేసేవి. దీనివల్ల సామాన్యులు సినిమా చూసే పరిస్థితి లేకపోయింది. బాలీవుడ్ హీరో సిద్ధార్థ్ మల్హోత్రాను ప్రేమించి పెళ్లి చేసుకున్న కియారా అద్వానీ అమ్మగా ప్రమోషన్ అందుకున్నారు. ఈ జంటకు కూతురు పుట్టింది. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారని, తమ కుటుంబంలోకి అందాల రాజకుమారి రావడంతో తమ కుటుంబం మొత్తం సంతోషంగా ఉన్నామంటున్నారు కియారా సన్నిహితులు.
విజయ్ దేవరకొండ హీరోగా నటిస్తున్న కొత్త సినిమా కింగ్డమ్. ఈ మూవీ యుఎస్ అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్లో జోరు చూపిస్తోంది. సినిమా రిలీజ్కు 2 వారాల ముందుగానే యుఎస్లోని 64 లొకేషన్స్లో 135 షోస్కు భారీగా అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ జరిగాయి. ఇప్పటిదాకా కింగ్డమ్ మూవీకి 13.63 లక్షల రూపాయల టికెట్ సేల్స్ జరిగాయి. సినిమా ట్రైలర్ రిలీజ్ కూడా చేయకముందే, ప్రమోషన్ జరపకముందే కింగ్డమ్ సినిమాకు ఈ స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్ జరగడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతోంది. దేవి కంపోజింగ్లో వచ్చిన ఊ అంటావా పాట ఏ రేంజ్లో హిట్ అయిందో అందరికీ తెలిసిందే. సమంత, అల్లు అర్జున్ ఈ సాంగ్తో బోర్డర్స్ దాటిన విషయం కూడా తెలిసిందే. అయితే ఈ సాంగ్ ట్యూన్ను ఇప్పుడు తుర్కీ సింగర్ అతియే కాపీ కొట్టింది. 2024లో ఈమె రిలీజ్ చేసిన అన్లయానా మ్యూజిక్ వీడియోలో ఈ ట్యూన్ను మక్కీకి మక్కీగా దించేసింది. ఇక ఇది గుర్తించిన నెటిజన్లు ఈ ట్యూన్ మా పుష్ప సినిమాలోనిది అంటూ నెట్టింట తెగ షేర్ చేస్తున్నారు. తమ సాంగ్ను కాపీ కొట్టిన ఇంటర్నేషనల్ స్టార్ సింగర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మంచు విష్ణు ప్రెస్టేజియస్గా తెరకెక్కించిన సినిమా కన్నప్ప. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ సినిమా అందరినీ ఆకట్టుకుంది. బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. ఈ క్రమంలోనే ఈ మూవీని ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఈ షోకు సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సీనియర్ అధికారులు హాజరయ్యారు. శివభక్తుడైన భక్త కన్నప్ప చరిత్రను మరోసారి చూసి వారు మురిసిపోయారు. ఆ తర్వాత కన్నప్ప సినిమా అద్భుతంగా ఉందని పలువురు ప్రముఖులు కొనియాడారు.